మా పంది పిల్ల ఎక్కుతుంది.
నిమ్మలంగా ఇరిగిపోగల ఏంటి?
ఏయ్ బాబు లేవ్.
ఇండియాలో వస్తారు బాడ.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఇండియాలో వస్తారు బాడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి welcome to my channel. కనిపిస్తలేరా?
కనిపిస్తున్నా, అంత మంచిగా కనపడుతున్నా కదా అల్లా.
అయితే ఏంది, మేము చీకట్ల ఏంటో చెప్తున్నా అంటే, ఈ రోజు మేము Vijayawada పోతున్నాం దుర్గామాత దగ్గరికి. ఎందుకంటే నేను ఇంత ముందుకు మాల వేస్తే నాకు మహిళ వచ్చింది కాబట్టి ఈ రోజు అనేది పోతున్నాం. అక్కడ మొత్తం అన్ని చూపిస్తాం. ఇప్పుడైతే బస్ ఎక్కనీకి అయితే వచ్చినాం, చూద్దాం. Let's go. Bus లో ఫుల్ ఫన్ చేస్తాం చూడండి.
Let's go.
Water bottle దేనికో అర్థం చేసుకోండి, మినిమం డిగ్రీ.
ఓన్లీ తాగుతానికి తప్ప ఏం లేదు, మంచి నీళ్ళు తాగుతానికి ఏం లేదు అల్లా.
ఇల్లు ఒకటి డిగ్రీ చేయలేదు మళ్ళీ. సో ఇప్పుడైతే మేము బస్ ఎక్కుతున్నాం. ఎప్పుడేగా సింగిల్ సింగిల్ ఉన్నాయి మొత్తం. ఇది కూడా ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఏ, ఇది నాలుగోసారి.
ఏంటి?
ఇప్పుడే ఫస్ట్ టైం పోవడం. రిచ్గా ఉన్నదిరా.
లగ్జరీ, ఏం చేస్తాం.
ఏసీ.
ఆన్ the spot లో కొని పడేసిన.
With AC.
500 first.
మొత్తం తీసుకో. ఫస్ట్ టైం పోయేటోళ్ళని అందరినీ మహేష్ గారు తీసుకోవచ్చు.
మా పంది పిల్ల ఎక్కుతుంది.
నిమ్మలంగా ఇరిగిపోగల ఏంటి?
దున్నపోతు ఎక్కుతుంది. ఎక్కింది ఎక్కింది. టీ పెట్టు.
టీ టీ పెట్టు, టీ పెట్టు.
టీ వస్తా. టీ కాదా ఇది?
టీవీ కాదురా అది.
టీవీ కాదు అది, పక్కన లైట్ ఉంది చూడు. లైట్ ఉంది అది కూడా వచ్చింది చూడు.
ఎవరు బ్యాగ్ పెట్టారు స్వామి?
మాయే.
ఓకే ఓకే, మీకు నీకు సీట్ కావాలి.
మా ఈ ముగ్గురి మూడు సీట్లు కదా.
ఇక్కడ వచ్చారు దూరం స్వామి ముగ్గురు ఓకేనా?
Okay sir.
అంటే ఒక స్వామి రాలేదా పైకి? ఇక్కడ స్వామి రావడా?
వచ్చేసాను, పక్కన
వీడు ఉన్నాడా?
ఇక్కడ ఉన్నా.
అమౌంట్ ఇప్పుడు.
ఇప్పుడే కానా?
ఇది వ్యాపారం.
స్వామి దుప్పలే రావాలి ఇప్పుడు, ఎదురు ఇస్తాను, ఎలా దిగేస్తాడు.
బస్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. ఎడికి మనం పోయేది?
Vijayawada.
దేనికి?
Vijayawada.
ఏంటిదిరా?
బస్సు ఏంద్రా తీరొక లైట్లు వేస్తుంది, కరెంట్ బిల్లు రాదా ఆయనకి? తీరొక లైట్లు వేస్తుంది ఏం మహేష్ అంతా కరెంట్ బిల్ మనతో కట్టిస్తారా?
ఈ పల్లెటూరు బయట.
ఈ పల్లెటూరు బైకు, ఈ నిదానస్తుడు ఇతను అసలు ఏమి నాకు ఒక టోటల్ చెప్పాలంటే ఇతను మాత్రం అసలు నాకు వద్దు సార్.
ఒక లైట్ వచ్చింది ఇందాక, వైట్ లైట్ వచ్చింది, బ్లూ లైట్ వస్తుంది. కరెంట్ బిల్ వచ్చాడు కడుతుంది. బస్సు ఓనర్ బాగానే క్యాష్ బ్యాటి మనకన్నా వసూలు చేస్తున్నాడు.
ఇట్లా వీళ్ళిద్దరు ఇట్లా నేనే అందగాను కదా ఫ్రెండ్స్.
నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
అరే మీ ఇద్దరు అంతరిక్ష ఆడుకోర్రా, అంతరిక్ష ఆడు ఇద్దరు.
అంతరిక్ష కాదు,
అంతాక్షర ఆర్రి అంతాక్షర.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అరే సో Vijayawada కి ఎందుకు పోతున్నాం అంటే మేరే చుట్టూ గడ్డ మొత్తం తీసేస్తున్నా. ఎందుకంటే సో మేమైతే బస్సులో ఉన్నాం, అందరికి డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఇక్కడికైతే వీడియో ఆఫ్ చేసి బస్సు దిగినాక ఒక సర్ప్రైజ్ ప్లాన్ ఉంది, చూడండి. Let's go.
ఏయ్ బాబు లేవ్.
మేము మోడల్ మోడల్ అంటున్నారు.
నువ్వు వండవా ఇక?
మిమ్మల్ని వండుకొని కానీ నేను మాట్లాడతాను. వాళ్ళ ఇద్దరిని వండుకొని నేను పండాను. మోడల్ మోడల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా అంటే ఇట్లా కొత్త
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఇప్పుడే వెళ్ళిపోతున్నాం.
Vijayawada వస్తుంది, ఇప్పుడే బస్సు దిగినాం. అసలు పర్సన్ తీసుకో.
300 ఛార్జీ లెక్క అవుతున్నాయి.
అయితే మరి
బస్సులు లేవా? ఏం కాదు పా, అప్పు చేద్దాం పా.
మీ బతుకులు జడా బతుకులా.
ఎంజాయ్ మాత్రం కుమ్మరించుకోవాలి.
మళ్ళీ ఆడ ఆటో దొరికితే ఆ సినిమా అయిపోయినాక
ఆటో
ఆటోలు ఉంటాయన్నా.
మళ్ళీ మీరే ఉంటారా షో అయిపోయిందాక?
నాకు ఒక గన్నిస్తారా?
మళ్ళీ మీరే ఉంటారా షో అయిపోయిందాక?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
సాయిరా
500 ఉంటాడంట. 500
నీకు కూడా టికెట్ వేస్తాం.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఆటో ఎక్కుతున్నాం, చల్లరా చెప్పరే.
ఎంత ఉంటుంది అన్న టికెట్?
అమ్మా చూసినాం, హెచ్చరిగా ఉన్నాం, మళ్ళీ చూడాలి.
సినిమా చూసినాంలే కానీ నైట్ కొంచెం టైం పాస్ అవుతానికి.
నా టీవీ ఉంటుంది, అన్నీ టీవీ ఉంటుంది, తీసుకొని కూర్చోవచ్చు కదన్నా. మీ ఇష్టం.
Vijayawada
పైకి లాడ్జ్ ఎదురుగానే.
ఫ్రీ బస్ ఎన్ని గంటలకు ఉంటుంది?
4ంటికి స్టార్టింగ్.
4 గంటల స్టార్టింగ్.
రెండు మీరు హాయిగా 7ంటికి లేచి ఫ్రెష్ అయిపోయి కింద దిగితే ఎదురుగా ఫ్రీ బస్ ఉంటుంది, కొండ పైకి తీసుకెళ్ళిపోతాయి. ఓకే.
ఏమంటారా బ్రో?
అప్పటికి చెప్పిన వద్దురా వద్దురా సినిమా పోతే ఒక 1000 రూపాయలలో అయిపోతుంది అని. వీడు ఆ ఆటో డ్రైవర్ మాట విని ఇప్పుడు 1500 బొక్క చేసింది. ఆ బాటంబర్ నుంచి వస్తుంటే 600, 700, 1000 రూపాయలు రూమ్స్ ఉన్నాయి. అవి రూమ్స్ అన్ని రూమ్స్ ఉన్నా కాడ ఎట్నో కాడ చేస్తారు. ఈ బాడికి ఇప్పుడు 1500 బొక్క పెట్టింది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇండియాలో వస్తారు బాడ,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఇండియాలో వస్తారు బాడ.
పెట్రోలింగ్
చేస్తారు. మా ఊరు కూడా కాదు ఇది. పోలీసు ఎమ్మెల్యేతోని ఎవరితో మాట్లాడిపిద్దామన్నా ఏ ఆలోచించాకనే మాట్లాడతారు. అయిపోలే కాదు ఇది.
ఈయనరా కొట్టింది, ఈ లౌడే.
ఇప్పుడు ఆయన వచ్చి ఆయన అన్న కూడా నిన్నే కొట్టేస్తుంది. ఏం పళ్ళు ఇవ్వాలి 1000 రూపాయలు బొక్క, మళ్ళీ అయిపోయిన దానికి ఏముంది లేరా అంట మళ్ళీ డైలాగ్.
వచ్చిన దానికి ఏం చేయలేం ఫ్రెండ్స్.
ప్రతిసారి ప్రతిసారి బుగ్గగాడవుతాడు, మళ్ళీ అయిపోయిన దానికి ఏముంది లేరా అంటాడు మళ్ళా.
నేను పెద్ద లపాకి, చాలా పెద్ద లపాకి.
ఫుల్ బ్యాగ్ అవుతుంది. ఇంత వచ్చింది ఇది సాగు మాకు.
అందుకని చెప్తా ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి నేను రాను ఇక. ఏమో బుచ్చి వీడియోలు ఉంటే ఇంటికాడ తీసుకుంటాం. ఏమైనా టూర్లు గీర్లు ఉంటే రాను.
కపుల్స్ ఇజ్జత్ పోతుంది, కపుల్స్ రా అల్లుకొని పోతుంది.
ఏమంటారు
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, సిగ్గు లజ్జ ఏం లేదు వీళ్ళకి. మళ్ళీ నాకు చెప్తుర్రు పోయేటోళ్ళం పోక.
నువ్వు?
నీకు మాట్లాడే అక్కే లేదు. నీకు ఈ Vijayawada లో ఉన్న రోజులు నీకు మాట్లాడే అక్కే లేదు నీకు. అటేటు ఇది పోయిద్దాం కా గ్రౌండ్.
ఏం మిక్తారా పోయి పని
ఎప్పుడు పండుకోలేదు నీ పండు
ఈ పల్లెటూరు బైకు, ఈ నిదానస్తుడు ఇతను మాత్రం అసలు నాకు వద్దు సార్. ఇక.
పోయేది లేదురా.
తిన్నట్టు వస్తే అప్పుడు తిన్నాడు. కిచ్చ ఎంత తిన్నావని కాదు, తిన్నావా లేదా అంతే.
వెజ్ ఉందా దూర్రా? కళ్యాణ్ బిర్యానీ అమ్మో అటు అయిపోవద్దు మనకి.
ఫ్రెండ్స్ ఇంటికాడ చేసుకున్న మా అమ్మతో కష్టపడి చపాతీలు చేయించుకొని నేను అమ్మతో టమాటా చట్నీ, నువ్వు మాత్రం ఏం చేయలేదు బుచ్చుగానే షేరింగ్ చేసుకొని ఇంటి తింటాం చూడండి ఫ్రెండ్స్.
ఈ రోజు అయితే మార్నింగ్ 7:30 అవుతుంది. ఇక Vijayawadaకి అయితే వచ్చేసినాం. నైట్ 2 o'clock అయింది. ఇక Vijayawadaకి వచ్చిన ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యారు మా వాళ్ళు. ఇక నేను కాలే, ఎందుకంటే ఇక నేను జుట్టిస్తున్నా కాబట్టి అక్కడికి వెళ్ళి జుట్టిచ్చి అక్కడ ఫ్రెష్ అప్ అయి అక్కడి నుంచి వెళ్ళి మనం అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే వీడియో మొత్తం చూడండి, మొత్తం చూపిస్తాం. ఈ రోజు అక్కడ గుడి టెంపుల్ పైకి ఎక్కి గుట్ట మీదకి ఎక్కి మొత్తం చూపిస్తాం. Let's go, let's go.
మంచి చక్కదనంగా ఉన్నది పైపుల సిస్టమ్.
పైపులు ఇస్తాం అనుకున్నా, కానీ ఏదో అయితే అనుకున్నా. ఇప్పుడే గుట్టకాడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక మామూలు జుట్టు ఉన్న జుట్టు పోతుంది, గుండె అయిపోతుంది.
నీ అమ్మ కాదురా, నా అమ్మ.
మామూలు గుండు కోసం మామూలు బాధలు కాదు. సో ఫైనల్లీ గుండు దగ్గరికి అయితే వచ్చినాం, టికెట్ కొనబోతున్నాం. మావాడు కొద్దిసేపు ఇక గుండె అయిపోతుంది ఇక. ఇంకా
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
లేదండి, మిమ్మల్ని ఎక్కడ చూడలేదు.
ఏడేడు అయిపోయింది, గుండె అయిపోయింది.
గుండె అయిపోయింది. దర్శనానికి పోతున్నాం. ఇప్పుడే దర్శనం పోయి కిందికి వచ్చినాం. లడ్లు కూడా తిన్నాం, పులిహోర కూడా తిన్నాం,
అన్ని తిన్నాం ఉన్నాయి.
మంచి కూడా తిన్నాం అంతే.
ఇంటికి తీసుకెళ్దామని.
రష్ అయితే చాలా ఉంది. ఇలా శుక్రవారం కాబట్టి రష్ చాలా ఉంది, మామూలుగా లేదు. అంతా Vijayawada
దుర్గమ్మ తల్లి.
బ్యాక్గ్రౌండ్ అయితే మస్తుంది. చాలా మంది అయితే వచ్చారు. కాకపోతే ప్రతి దానికాడ అమౌంట్ అడగడం వల్ల
తెచ్చుకున్న పైసలు అన్నీ అయిపోయినాయి.
అయిపోయినాయి. ఇప్పుడు మనం ఛార్జీలకి కిందికి పోయి అడక తినాలి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక ఆఖరికి ఏమైంది తెలుసా, మా బతుకు డుల్లా బతుకు అయిపోయింది.
100
పైసలు అయిపోయినాయి ఫ్రెండ్స్, ఏం లేవు. ఏం చేయాలో అర్థమైతే లేదు.
ఏంద్రా ఈడ తాగుతున్నావు అంటే పైసలన్నీ అయిపోయినాయి, ఫ్రీగా ఉందని చెప్పి ఈడ తాగుతున్నాం.
ఫ్రీ ఉంది కాబట్టి తాగుతున్నాం. నాకు Free with only water free.
అంటే మీరు పూర్ పీపుల్స్ రావద్దు గుడి దగ్గరికి. నాలాంటి రిచ్ క్యాండిడేట్స్ అయితే రావాలి. నాకు కూడా ఒక గ్లాస్ వాటర్ పట్టరా.
అన్నా పాలు, చెల్లెలి పాలు, అన్నా పాలు, అక్క పాలు.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
మా బస్సు లాస్ట్ గుడి దిగినాక తెలుస్తుంది ఫ్రెండ్స్ ఏం జరుగుతుంది.
ఇప్పుడు గుడి దిగాలన్నా కూడా ఛార్జీ పైసలు కావాలి.
ఆడ బస్సు ఉంది.
అవి కూడా లేవు. బస్ అయితే ఉంది కానీ మరి
10 ముగ్గురు 3 30 రూపాయలు ఇచ్చేసేయాలి, ఎక్కాలి, దిగాలి.
అటు ఇటు చేసి అయితే నడిపిస్తున్నాయి. ఇక. ఆ బస్ ఎక్కితే 10 రూపాయలు కిందికి దిగినందుకు. Each one 10 rupees. Not money,
No money.
no money, by walk. ఉరుకు ఉరుకు లాగెత్తు ఉరుకుతూనే ఉండాలి.
ఎందుకంటే తిరిగి రూమ్కి వెళ్ళిపోతున్నాం.
దర్శనం అయిపోయింది.
ఇది అసలైన సర్ప్రైజ్.
సరిపోతుందా?
అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మాకాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా.
ఇంకైతే అయిపోయింది ఫ్రెండ్స్.
Successful గా కంప్లీటెడ్.
కొబ్బరికాయ ముట్టుకున్నా, అగరబత్తులు ముట్టుకున్నా, పైసా పైసా పైసా.
కొబ్బరికాయ కొట్టే పైసనే.
అయ్యగారు మంత్రాలు చదివినా పైసలు.
లంచం లంచం లంచం.
సో గైస్, ఇప్పుడే దర్శనం గీర్శనం అంతా అయిపోయింది. రూమ్ లో నుంచి కూడా వెళ్ళిపోతున్నాం. ఇక ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇక టైం అయితే ఇప్పుడు వచ్చేసి ఎంత అవుతుందంటే 12:26 అవుతుంది. ఇక కిందికి వెళ్ళి టిఫిన్ చేసి ఇక బస్సు చూసుకొని ఇక చక్కగా ఇంటికి వెళ్ళుడే. ఇక ఇంటికి పోయినాక ఇంటికాడ కలుద్దాం.
బస్సులు అవి కూడా మేము కూడా కొంచెం క్లిప్పులు పెట్టి అవి పెడతాం చూడండి.
అసలు ఇంకా బస్సు దొరకలేదు.
బస్సు దొరుకుతుందో చూడాలి
ఆడ ఎన్ని తిప్పలు పడాలి.
సో ఈ సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయిపోయింది.
చూసి
అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ అమ్మవారి దయ వల్ల మేము అనుకునేది జరిగితే మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళా
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాం.
వస్తాం. ఇట్నే మీరు మాకు సపోర్ట్ చేసి త్వరగా ఒక 1K subscribers త్వరగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
మీరు ఎంత తొందరగా అంత 1K చేస్తే మేము అంతకంటే డబల్ ఎంటర్టైన్మెంట్ మీకు ఇస్తాం, ఇది మాత్రం పక్కా. అలాగే మీరు ఏమన్నా డేర్లు చేయాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ లో డేర్ మెన్షన్ చేయండి, ఆల్మోస్ట్ చేసానికి ట్రై చేస్తాం. ఓకేనా? ఇక మా దాంట్లో ఒకడైతే మిస్ అయిపోయిండు, వాడైతే వాని పరిస్థితి బాగాలేక రాలేకపోయిండు. మేము ముగ్గురం అయితే వచ్చేసినాం.